నువ్వు పట్టుకో.
నువ్వు కాలు చాపు
నువ్వు పని చేసుకుంటా ఇవి ఉడవ మర్చిపోయినావు అనుకో మందులు, నువ్వు అంతే ఇంకా.
చేసుకో. మందులు మర్చిపోకుండా వేసుకోవాలి. చూడు కాళ్ళు వంకలుగానే ఉన్నాయి చూడు.
ఉండడమే అట్లా సార్, ఎప్పుడంతే అమ్మకి.
ఎప్పుడంతే కాదు, దీంట్లో పూర్తి గుజ్జరిగిపోయి బరువు దీని మీద పడి ఇది వంగిందనమాట.
అవునులే.
కొంచెం కొంచెం
మళ్ళీ ఏమన్నా అట్లా నడకలేకుండా ఉండడం అట్లేం కాదు కదా సార్? ఇప్పుడు నడుచుకోకుండా
ఎట్లమ్మా?
ఎట్లయితుందమ్మా?
అట్లేం కాదు కదా. కొందరు ఇట్లనే చూపించుకున్న తర్వాత అట్లా కొందరికి అయ్యింది.
ఒక్కసారి కాదమ్మా, ఈయన హైదరాబాద్ వరకు చేసి వస్తాడు.
అవునులే, తెలుదు కదన్నా మనకి.
గుంతకల్లు, హైదరాబాదు, కర్నూలు, అనంతపూరు మొత్తం ఇట్లా రౌండ్ కొడతాడు ఒకసారి కాదు.
అవునులే, మనకి తెలుదు కదన్నా అట్లా.
ఏ మేమే నీకు అబద్ధాలు చెప్పాల్సిన పని ఏముంది? మాకేం ఉంటుందమ్మా? ఏమి అమ్మ హోటల్ కాడ కానొస్తుంటే రామ్మా అని చెప్పినా నేను.
ఊన్లే చెప్తే మనల్ని మంచి కొరికే కానీ.
చాలా మీకు లిబరల్ ఇచ్చి మంచోడమ్మా, చాలా లిబరల్ వాళ్ళు ఆయన.
నేను ఇప్పుడు ఆయిల్ ఇస్తా. ఆయిల్ నువ్వు ఇంటికాడ పుయ్యాలన్నమాట. ఎట్లా పుయ్యాలంటే ఇదిగో చూడు, ఇట్లా పైకి అనాలి, ఈ నుంచి కిందికి అనాలి, ఆగా ఆగా ఇట్లా పైకి అనాలి, మళ్ళీ ఇట్లా కిందికి అనాలి.
నాకు ఈ కాలు సార్, నాకు ఈ కాలు.
ఒక ఐదు నిమిషాలు చేయాలి ఇట్లా ప్రతిరోజు ఉదయం సాయంత్రం. మళ్ళీ ఇట్లా అనాలి.
రాత్రి పదికి వస్తా సార్ అమ్మ ఇంటికి అప్పుడు చేయనా?
అప్పుడే చేయి, పొద్దున పోయేటప్పుడు చేయి, మళ్ళీ రాత్రి వచ్చిన తర్వాత చేయి.
సరే.
ఇట్లా పైకి అనాలి, ఇట్లా కిందికి అనాలి, ఇట్లా ఒక ఐదు నిమిషాలు చేయాలి.
అవునులే.
దెబ్బ తగిలిందా?
దెబ్బ తగిలిందా సార్ కాలుకి?
తర్వాత ఇట్లా ఒక ఐదు నిమిషాలు ఇట్లా ఆయిల్ వేయాలి మా బాగా ఇట్లా గట్టిగానే పోయి రోజు చేయాలి పొద్దున సాయంత్రం. ఆ తర్వాత కాలు కొంచెం పైకి లేపు, ఇట్లా చుట్టూరు ఇలా ఉంచు ఉంచు, ఇట్లా చుట్టూరు ఇట్లా ఒక ఐదు నిమిషాలు కొట్టాలి. నొప్పి అంటే అట్లా ఇట్లా పట్టుకో.
అంతే సార్.
ఇట్లా చుట్టూరు కొట్టాలి. ఊ ఆ అన్నమంటే ఇంకా ఇట్లా సూదేసేటప్పుడు నొప్పి ఉంటుంది. ఇది కానీ అంతే ఇట్లా ఒక ఐదు నిమిషాలు చేయాలి అట్లా. ఒక ఐదు నిమిషాలు ఆయిల్ వేయాలి, ఒక ఐదు నిమిషాలు ఒకటి చేయాలి. తర్వాత ఇట్లాంటి మెత్తటి బనీన్ కూడా తీసుకో. ఇట్లా కిందికను కాలు చాపు కిందికని ఇట్లా లాగాలి ఒక ఐదు నిమిషాలు. అర్థమైందా? ఉదయం ఒక పదిహేను నిమిషాలు, రాత్రి ఒక పదిహేను నిమిషాలు. కాలు చల్లదులు, నోట్లో గాలి పీల్చు.
గాలి ఎట్లా పీల్చాడమ్మా? గాలి పీల్చాడు.
ఇది పదిహేను రోజులు ఉండాలి కాలికి.
ఇచ్చినట్టు అవుతుందా సార్ ఇవి?
అవన్నీ అయితే ఇప్పుడు వరకు ఏం పని చేస్తుందో అవన్నీ చేసుకోవచ్చు.
ఆహా, మీరు ఇచ్చిన ఆయింట్మెంట్ పూయనీకి అవి
చెప్తా నేను.
చెప్తానులే, మళ్ళీ చెప్తానులే.
అవి వేస్తే తగ్గుతాయి సార్, పూయనీకి అవకాశం ఉండదు కదా.
అవును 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 చెప్తాను. అది కదా, అవును చెప్తానులే. అట్లా పట్టుకో.
ఒక్క నిమిషం ఉండు, చేస్తా.
గల్ల.